Please subscribe to our YouTube channel. Like and share this video.
Saraswati పుత్రులు బ్రహ్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారికి నమస్కారాలు తెలియజేస్తూ దత్తపది అ ఆ ఇ ఈ ఉ ఊ ఏ ఏ అ ఆ ఇ ఈ ఉ ఊ ఏ ఏ. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారిని స్తుతిస్తూ స్వేచ్ఛావృత్తంలో ఒక పద్యం చెప్పండి గురువుగారు. నమస్కారం.
అ ఆలు దాటుకొని నీవి ఈలను పొదిగి, అ ఆలు దాటుకొని నీవి ఈలను పొదిగి, ఉ ఊ ఉ ఏ ఏ పైనన్. రెండు పాదాలు
రెండు పాదాలు ఎత్తిలోకి ఏలు వచ్చేసాయి, మొత్తం నాలుగు రెండు పాదాలన్నీ వచ్చేసాయి.
వచ్చేసాయి. ఇంకా రెండు పదాలు ఉన్నాయి మనకు హాయిగా. అంటే సర్వాక్షరములు ఆయన నుంచే కదా వచ్చినవి. అక్షరామనాయకము పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం చేతనే ఆయన డమరుకము నుంచే ఏవోన్ అయ్యౌ అయవరటలంగి మగడనం వంజగడద శవగడద కప కపై శశసర్హల్ ఇది మాహేశ్వరాణి సూత్రాణి అన్నాడు మహానుభావుడు. ననాదఢక్కాం నవ పంచవారం పద్నాలుగు పర్యాయాలు ఆయన ఢక్కను కదిలించాడు. ఢక్క అంటే మానవ శరీరమే ఢక్క ఆయన చేతిలో ఉంది. ఎట్లా మోగమంటే అట్లా మోగుతుంది, శబ్దాలన్నీ ఎట్లా మోగుతున్నాయి, ఆయన దయ, ఆయన కదిలిస్తున్నాడు, ఇవన్నీ మోగుతున్నాయి. ఓ ఓల నమరి దుర్గా, ఓ ఓల నమరి దుర్గా, అ ఆ అక్షరపు మాల నది మల్లేశ.
ఈ పద్యంలో విశేషం వారు ఇచ్చినటువంటి అచ్చులన్నీ, ఆ అచ్చులన్నీ ప్రాసలోకి వచ్చాయి. ప్రాసల్ని అచ్చులోకి తెచ్చి పద్యం చెప్పడం అంటే అది చాలా విశేషమైన అంశం. అంతేకాకుండా వాటిని పలికేటప్పుడు ఒక్కొక్కసారి దాని ముందు లఘు గురువు అవుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి కాకుండా ఉంటుంది. అటువంటిది అది చాలా నేర్పుతో పూరించవలసిన చేయవలసినటువంటి అంశం. అచ్చులతో అచ్చులు ప్రాసలోకి రావడం అనేది అది మనకు సంస్కృత భాషలో అయితే సంధి వల్ల కొన్ని అచ్చు వచ్చేటట్టుగా చేయొచ్చు, కొన్ని అచ్చు కాకుండా కూడా తితవు లాంటివి, తితవు అంటాం జల్లెడికి, అది చివర ఊ అనేది అచ్చు ఉంటుంది, ముందు రెండు హల్లులు ఉంటాయి. అటువంటివి అరుదైన శబ్దాలు. అటువంటిది ఇది మళ్ళీ నాలుగో పాదాన్ని కూడా వచ్చేటట్టుగా సంపూర్ణంగా జరిగింది.
అదే అక్కడ ఇచ్చిన అల్లులు కాక కొత్త, ఇచ్చిన అచ్చులు కాక కొత్త అచ్చులు పోసాం.
Please subscribe to our YouTube channel. Like and share this video.